ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నిత్య పూలమాల కార్యక్రమం రెండు వందల ఇరవై తొమ్మిదవ వారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ మహిళా మోర్చా ఘట్కేసర్ అధ్యక్షురాలు కోనే మాధవి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించాలని పిలుపునిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్న ఎం అరుణకుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మేకల దాస్, గంగపుత్ర సంఘం అధ్యక్షులు కట్కూరి నరసింహారావు, మమతా శర్మ, బండారి రామ్దాస్, కె సత్యం, ఎరిటం శ్రీనివాస్, చెల్లాపురం నారాయణ, బి సురేష్ గౌడ్, ఈ జగదీష్, ఎస్ కృష్ణంరాజు, లలితులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు చెప్పిన విధంగా భారతదేశ ప్రజలమైన మేము
బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన భారతదేశ
సర్వసత్తాక గవర్నర్గా లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశములోను సమానత్వమును పెంపొందించుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ ఐక్యతను, సభ్యత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానం.
ఇంత ఈ విగ్రహాన్ని అన్నయ్య గారు ఈ ఘట్కేసర్లో ఈ మెయిన్ రోడ్ లో స్థాపించడం ఇంకా మనం ఘట్కేసర్ వాసులం అందరం చేసుకున్నాం అదృష్టం ఇది. మనము ఇలా రోజు వారం వారము మనం అందరం తలా ఒక్కరం వచ్చేసి పూలమాల వేయడం అది ఇంకొక అదృష్టము. ఇలాగే అందరం కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని ఇలానే కొనసాగిస్తూ అందరం ఒకరం కాదు, లోకం మొత్తం ఏదో ఘట్కేసర్ మొత్తం ఒక్క దగ్గర గ్యాదర్ అయ్యి ప్రతి ఒక్క వారం అందరం ఇలా ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
बहुत संघर्ष किया है और और हमें ये चाहिए कि सभी वर्गों के लोग एक समान समझकर आगे बढ़ें।
అందే విధంగా మనమందరం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకురావడంలో ప్రతినిత్యం ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మాధవి గారికి మరియు వారి మహిళా భారత సభ్యులకి మరియు అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నరహరి కుమార్ గారు, మేకల దాసు గారు, అన్న నరసింహరావు అన్న గారు, సురేష్ గౌడ్ గారు, పిల్లపురం నారాయణ గారు, అన్న ఇటం శ్రీన్న గారు, మరియు అన్న బండారు రామదాస్ అన్న గారు, కృష్ణరాజన్న గారు, లలిత్ గారు, పత్రికా విలేకరులు సత్యమన్న గారు, పత్రికా విలేకరులు మరియు మీడియా మిత్రులు, వీరందరి సహకారంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఇలా చాలా మంది ఉన్నారు. బట్ ఏంటంటే ఇప్పుడు మనకు అంబేద్కర్ ముఖ్య ఉద్దేశం ఏంది మనకంటే, ఇక్కడ భారతదేశంలో దళితులు అనే వ్యక్తి, అంటే దళితులనే కాదు, పేద వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు అభివృద్ధి చెందాలా అనేది ముఖ్య ఉద్దేశం. సో దాన్ని మనకు దానికి మెయిన్ మనకు ఒకటి ఏంటంటే ఆయుధం ఏంటంటే చదువు అనేది చెప్పాడు. ఆ చదువు అనేది మనకు మనము ఆ చదువు వల్లనే మనకు ఒక వ్యక్తిలో అభ్యున్నతి కానీ ఒక ఎదుగుదల కానీ వస్తుంది అనేది మన అంబేద్కర్ గారి ముఖ్య ఉద్దేశం. సో ఈ రోజు ఇప్పుడు గవర్నమెంట్ మనకు అన్ని గవర్నమెంట్ ఏదైనా కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇంకా వేరే పార్టీలు ఏవైనా కావచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు ఎన్నో స్కీమ్స్ పెడుతున్నారు, గవర్నమెంట్ స్కీమ్స్ పెడుతున్నారు. బట్ అవి పబ్లిక్ లోకి వెళ్తున్నాయా లేదా అనేది నాయకులు ఎవరు కూడా పట్టించుకోరు. నిజానికి చెప్పాలంటే.